కాకినాడ జిల్లా అనపర్తి నియోజకవర్గం పెదపూడి మండలం గొల్లల మామిడాడ గ్రామంలో భవిష్యత్తుకు గ్యారంటీ ప్రచార కార్యక్రమంలో భాగంగా మినీ మేనిఫెస్టో ద్వారా పథకాలను గృహిణులకు, గ్రామస్తులకు వివరిస్తూ ఇంటింటికి ప్రచార కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు, మాజీ ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డికి మహిళలు సంఘీభావం తెలుపుతూ అపూర్వ స్వాగతం పలికారు. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు మహానాడు వేదికగా మినీ మేనిఫెస్టో ద్వారా ప్రకటించిన సూపర్ సిక్స్ ప్రచార కార్యక్రమంలో భాగంగా ఆరవ రోజు గొల్లల మామిడాడలో ఇంటింటికి వెళ్లి భవిష్యత్తుకు గ్యారంటీ మినీ మేనిఫెస్టో ద్వారా కలుగుతున్న లబ్ధిని వివరిస్తుంటే మహిళలు, గ్రామస్తుల నుండి అనూహ్యమైన స్పందన వస్తుంది. రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి ఓటు వేసి గెలిపించాలని రామకృష్ణారెడ్డి విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగు మహిళలు, గొల్లల మామిడాడ గ్రామ టీడీపీ నాయకులు, కార్యకర్తలు, పెదపూడి మండల టీడీపీ జనసేన నాయకులు, కార్యకర్తలు. ఈ కార్యక్రమంలో అనపర్తి నియోజకవర్గ నాయకురాండ్లు, గొల్లల మామిడాడ గ్రామ నాయకులు, కార్యకర్తలు, పెదపూడి మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి ప్రచార కార్యక్రమంలో భాగంగా, ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా ఇవాళ ఆరో రోజు గొల్లల మామిడాడలో ఇంటింటికి ప్రచారం నిర్వహించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా గొల్లల మామిడాడ గ్రామాన్ని 2014 నుంచి 2019 వరకు దాదాపు 12 కోట్ల రూపాయలు అభివృద్ధి కార్యక్రమాలు ఈ గ్రామంలో చేయడం జరిగింది. అదే కాకుండా నరసాపురపేట నుంచి గొల్లల మామిడాడ వరకు వచ్చే రహదారి 14 కోట్ల రూపాయలతో అభివృద్ధి చేయడం జరిగింది. గొల్లల మామిడాడ నుంచి బిక్కవోలు వరకు వెళ్లే రహదారి దాదాపు 4 కోట్లతో అభివృద్ధి చేయడం జరిగింది. ఇంత అభివృద్ధి చేసి ఈ గ్రామంలో రూరల్ హెల్త్ సెంటర్ని 5 కోట్లతో మరలా బాగు నరసాపురపేట కాట్రావులపల్లి రోడ్డు గొల్లల మామిడాడ వరకు ఏది వచ్చేదో 14 కోట్ల రూపాయలతో అభివృద్ధి చేసి చివరిగా దాదాపు 150 మీటర్లు మిగిలితే దానికి కూడా అదనంగా మరొక 50 లక్షలు మంజూరు చేసి టెండర్లు పిలిపిస్తే వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని ఎందుకు క్యాన్సిల్ చేశారు? ఇవాళ వరకు మరలా దాన్ని ఎందుకు పునర్నిర్మాణం చేయలేకపోయారు? ఇవాళ కెనాల్ రోడ్డుకి అడపాదడపా ప్యాచ్లేసి, అంటే అడపాదడపా ప్యాచ్లు ఎలా వేస్తున్నారు? చేతగానితనం వల్ల ప్రభుత్వం నుంచి కనీసం ప్యాచ్ వర్క్ కూడా నిధులు తెప్పించలేని ఒక చవట ఎమ్మెల్యే సొంత నిధులు ఖర్చు పెడతానని వాళ్ళ కబుర్లు చెప్పుకుంటూ ఫ్లెక్సీలు పెట్టుకుంటా ఉన్నాడు. అటువంటి వ్యక్తి ఇక్కడ 50 లక్షలతో ఈ రోడ్డుని ఎందుకు పూర్తి చేయలేకపోతున్నారు? ప్రభుత్వం నుంచి నిధులు తెచ్చే సమర్థత లేకపోతే మరి అక్కడ కెనాల్ రోడ్లో చేసినట్టుగానే ఇక్కడ ఎందుకు 50 లక్షలు ఖర్చు పెట్టి మీ సొంత నిధులతో ఖర్చు పెట్టి ఆ రోడ్డుని పూర్తి చేయరు అని ప్రశ్నిస్తా ఉన్నా. అదేవిధంగా ఈ గ్రామంలో మీరు శాసనసభ్యులు అయిన తర్వాత అనేక రోడ్లకి సిమెంట్ రోడ్లు వేస్తామని కొబ్బరికాయలు కొట్టిన వాస్తవం మర్చిపోయారా? అవి ఎందుకు పూర్తి చేయలేకపోయారు? అవి ఒట్టి కొబ్బరికాయలు కొట్టడం వరకే పరిమితమైనయా? మీ ప్రచార ఆర్భాటం చిన్న రోడ్డు వేయడం, అక్కడ ఒక ఆర్చి నిర్మాణం చేసుకోవడం, కానీ అభివృద్ధి లేదు. ఎక్కడెక్కడో ఎవరి వల్ల జరిగిన అభివృద్ధి, సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ తో జరిగిన అభివృద్ధులకి మీ పేర్లు వేసుకోవడం, శిలాఫలకాలు అనేది ఇప్పుడు చూస్తాం. ఇక్కడ కొత్త సంస్కృతి, ఆర్చిల సంస్కృతి. అటువంటి పరిస్థితులు వాళ్ళ గొల్లల మామిడాడ గ్రామంలో జరిగిన అభివృద్ధి పైన శాసనసభ్యులు కానీ వారి అనుయాయులు కానీ ఎవరైనా బహిరంగ చర్చకు వస్తారా? బహిరంగ చర్చకు వస్తే తెలుగుదేశం పార్టీ తరఫున మేము సిద్ధంగా ఉన్నాం. మా హయాంలో ఏం జరిగింది, అంతకుముందు మూలారెడ్డి గారు ఈ నియోజకవర్గానికి సంబంధం లేకపోయినా ఆ రోజుని ఈ గ్రామంలో ఏం చేశారు అభివృద్ధి కార్యక్రమాలు, 2014 నుంచి 2019 వరకు ఈ గ్రామంలో ఏం చేశాం, గతంలో కాంగ్రెస్ పార్టీ హయాంలో కానీ ఇప్పుడు ప్రస్తుతం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో కానీ మీరు మేధావులుగా చెప్పుకునే మీరు కానీ, గతంలో ఉన్న శాసనసభ్యులు కానీ ప్రస్తుత శాసనసభ్యులు కానీ ఏ అభివృద్ధి చేశారో చర్చకు రమ్మని డిమాండ్ చేస్తా ఉన్నా.